అటు చూడు, దగ్గర చాలా వాళ్ళు ఎక్కువైనట్టు. బాబా రా ముందు రా, హరగోపాలు రా ముందు రండి. మీరు అడ్వైజరీ కమిటీలో అంతా రాలేదా?
ఫోన్ నెంబర్ పనిచేయలేదు సార్.
అవే అవసరాలు తర్వాత దోర్నాల అనేది చాలా మారుమూల ప్రాంతం. ప్రత్యేకించి నల్లమల అటవీ ప్రాంతాన్ని అనుసంధానంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. మరి ముఖ్యంగా గిరిజనులకి సంబంధించినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ఎక్కువ మంది పేదలు ఉంటారు, గిరిజనులు ఉంటారు, బడుగు బలహీన వర్గాలు ఎక్కువ ఉండేటటువంటి మండలం ఇది. డబ్బున్నవారు చాలా తక్కువ. డబ్బున్నవారు స్థితిమంతులు గొప్పవారైతే పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్తారు. వారికి కావాల్సినటువంటి వైద్య సౌకర్యాల నిమిత్తం పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళి వారికి ఉన్నటువంటి ఇబ్బందులు కానీ, రోగాలు కానీ, ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా చేసుకోగలరు. పేద వర్గాలు ఇంతకు మించి పోలేనటువంటి పరిస్థితి. అందుకనే మనం మానవ సేవే మాధవ సేవ అన్నారు పెద్దవాళ్ళు, ఊరక చెప్పలా. మనం చేసే ప్రతి సర్వీస్లో కూడా పేద వర్గాలకు కానీ నిజమైన కానీ సేవ కానీ చేయగలిగితే దేవునికి సేవ చేసినటువంటి దానితో సమానం అవుతుంది. అందుకే.